రోజా సినిమా కొలాబ్స్ ఎందుకంటే ఎందుకంటానంటే రోజా మాట్లాడిన భాష ఒకటి అది కాకుండా అనదముల పెత్తనం ఒకటి అరాచకాలు అవినీతికి భారీగా భూగబ్జాలు మొత్తం అవినీతి భారీగా పాల్పడింది పర్సంటేజ్తో పాటు సొంత నాయకులు వైసీపీ నాయకులే ఐదు మండలాల నాయకులు బయటకు వచ్చి రోజా చేసిన అవినీతి అరాచకాలు చిన్నవి కాదు భయంకరంగా చేసింది ఈ నగరి నియోజకవర్గాన్ని అన్నదమ్ములు వాటాల కింద పంచుకున్నారండి ఒక పక్క మొగుడు ఒక పక్క రోజా ఒక పక్క రోజా అన్నదమ్ములు ఇద్దరు ఈ నలుగురు కూడా నగరి నియోజకవర్గాన్ని వాటాల కింద పంచుకొని గనులని క్వారీలని ఇంకోటని ఇంకోటని దోపిడీ మొత్తం మొత్తం మామూలుగా మొదలు పెట్టలేదు ఇప్పుడు పార్టీ కోసం కష్టపడిన కొంతమంది వ్యక్తులు ఉంటారు పార్టీ నాయకులు ఉంటారు కష్టపడిన వ్యక్తులు ఉంటారు ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా ఉంటారు నువ్వు వాళ్ళ దగ్గర కూడా ఊదోసి ఉంటే ఆ కడుపు మనదాలకే వాళ్ళు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి బహిరంగంగానే చెప్పారు నువ్వు రోజాకి టికెట్ ఎత్తే మేము ఖచ్చితంగా ఓడిస్తామని చెప్పేసి అని ఇవాళ గాలి గాలి భాను ప్రకాష్ గారి ఏదైతే నామినేషన్ ప్రక్రియ ఉందో మెజారిటీ వాళ్ళ మద్దతు కూడా ఉంది అసలు రోజా రెడ్డి ఒక్కలా రోజా సంగతి మీకు తెలియట్లా ఒకరి కోటన జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వలేదు అంటే కనుక మామూలుగా ఉండదు ఇంకా బండబూతులే కబర్ చేసుకోలేడు కులాలని పనికిరాడమా దేని పని చేస్తాడు మామూలుగా కాదు ఇప్పుడు వయసులో పెద్దోడైన చంద్రబాబు నాయుడు గారిని నోటుకు వచ్చినట్టు మాట్లాడతాడు అంతమంది ఇప్పుడు వయసులో సమానుడు ఇంకా వయసులో చిన్నోడు ఇంకా నెల రోజులు చిన్నోడే జగన్మోహన్ రెడ్డి ఇంక అయితే మామూలుగా ఆకదు ఫుట్బాల్ ఆడుతుంది ప్లస్ ఇంకోటి ఏంటంటే జగన్ రోజా జుట్టు కూడా జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉంది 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 తిరుమల తిరుపతి దేవస్థానం ఇష్యూ నడుస్తూ ఉంది చాలా ఏంటండి బాబా వారానికి మూడు సార్లు ఎవరైనా వెళ్తారో వారానికి మూడు సార్లు మంత్రి హోదాలో ఉండి వారానికి మూడు సార్లు తిరుపతి వెళ్ళిన ప్రతిసారి ఒక నలభై మంది యాభై మంది తీసుకెళ్తాండి కూడా వివీఐపీ దర్శనాల పేరిట వెళ్ళిన ప్రతిసారి ఒక నలభై మంది తీసుకెళ్తాడు ఒక్కొక్కరు ఒక్కొక్కరి దగ్గర నలభై వేల రూపాయలు చెప్పుకున్నట్టండి నలభై వేల రూపాయలు పైనే అంటే లెక్కే అండి ఒక పది మంది దగ్గర లెక్కేసుకున్నా ఒక పదిహేను మంది దగ్గర లెక్కేసుకున్నాను కానీ ట్రిప్ వెళ్ళిందంటే నాలుగు లక్షల రూపాయలు ఆదాయమే ఆ లెక్క నెలకెంతంపై తిరుమల తిరుపతి దేవస్థానం పని బతికెత్తందండి రోజా తిరుమల తిరుపతి దేవస్థానం కాపాడేసింది రోజా మామూలు కాదు

టాకటిగా గెలిచిందండి రెండు వేల పద్నాలుగు అంత భారీ మెజార్టీ ఏం కాదు మొన్న కూడా పెద్ద భారీ మెజారిటీ ఏం కాదు అంతేండి అంతే పెద్ద మెజారిటీ ఏం కాదు ఊరికే పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు కానీ ఇప్పుడు రెండు వేల మెజార్టీలో మహా అయితే ఒక ఐదు మండల నాయకులు వ్యతిరేకం రోజాకి సార్ నాకు తెలిసి మహాయితం నలభై వేలు ముప్పై వేలు ఒక్కడ గ్రేటే రోజాకి అయితే నాకు తెలిసి ఓటే తెయాలి మళ్ళీ చేసి ఆ బూత్ పురాణాన్ని మళ్ళీ ఎక్కించుకునే రోజాకి కూడా కొడాలా కూడా ఈ ఎన్నికలు లాస్ట్ ఎందుకంటే రోజా తిట్టినంత వరకు కూడా నియోజకవర్గ ప్రజలు కొద్ది పెద్దగా పట్టించుకోవాలి ఇప్పుడు ఒకసారి బూతులు మాట్లాడింది రోజు తిడతాం రెండుసారి బూతులు మాట్లాడింది మళ్ళీ రోజనే తిడతాం మళ్ళీ మూడోసారి మాట్లాడింది రోజని తిట్టాం ఈసారి ఈ పనికి మళ్ళీ దానికి ఓట్లేసింది ఎవర్రా అని చెప్పేసి ఇంపాక్ట్ న్యూస్ వర్గంపై ఖచ్చితంగా ఉంటదండి ఉంటది ఉంటదే ఉండదా వాళ్ళు కూడా అనుకుంటారు కదా దీనికి ఎందుకు ఓటేసినారో బాబు అని చెప్పి కొడాలని గుడివాడ గుడివాడలో ఫీల్ అవ్వట్లేదు జనం గుడివాళ్ళ జనం అలాగే ఫీల్ అవుతున్నారు చూడండి కొన్ని సందర్భాల్లో టీవీ డిబేట్లో కానీ లేదంటే కొద్ది మేధావుల విశ్లేషణలో కానీ ఇలాంటి వ్యక్తికి గురువారం నియోజకవర్గం ప్రజలు ఎలా ఓట్లేస్తున్నారా అని చెప్పేసి అన్నారు కదా ఇప్పుడు ఎంతో కొంత ప్రజలు కూడా టీవీలు చూస్తారుగా వాళ్ళు నియోజకవర్గం చూస్తున్నారు కదా అంటారండి బజార్ మాటలు మాట్లాడితే బజార్ దాని అంటారు నువ్వు మాట్లాడేటప్పుడు పద్ధతిగా మాట్లాడితే బాగానే ఉంటది మన నోటుకు వచ్చినా మాట్లాడుతూ ఉంటుంది ఆ నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా దాన్ని రేంజ్ చేయగలరా చేయగల ఒక మహిళ అయ్యి ఉంది నన్ను ఎవడన్నా రేపు చేయగలరా అని మాట్లాడతారండి అసలు ఎవరైనా కానీ కానీ అలా అంత సాహసం చూడండి తర్వాత తర్వాత ఒక విలేకరే మీరు ఎలా మాట్లాడారు కదా అంటే నేను వచ్చిన రేపు చేయగలుగుతావా నీకు అంత ధైర్యం ఉందా అంటే ఇంకా అవతల పక్క కూడా ఎంత పెద్ద మోగడైనా కానీ బిక్స్ చచ్చిపోడండి అంతకన్నా ఏం మాట్లాడతానంటే అసహ్యం కాదు పది మందిలో పుస్తక మాట్లాడితే ఎప్పుడు తిరిగి అత్త మాట్లాడనుకో అక్కడే చచ్చిపోద్ది భాష పద్ధతులు ఊరికని ఈ మధ్యన తగ్గింది అనుకోద్ది ఈ అంటే చచ్చిపోవాలి అక్కడ చచ్చిపోవాలి కానీ అంటే ఇప్పుడు సత్తాడు కాదు ఇప్పుడు ఆడ అవతల పక్క ఉన్న విలేకరే కొద్దిగా సంస్కారవంతంగా పెరిగినట్టు వల్లనే అనలేదు కానీ అదే ప్లేస్లో ఇంకొకటి రోజా లాంటి వ్యక్తి ఇంకొకటి ఉన్నాడు అనుకోండి రా వెళ్దాం ఎట్టగా అంటాడో అందులో సమస్య లేదు నువ్వు సిగ్గిడ్ చేసి పది మంది నన్ను ఎవడన్నా రేపు చేయగలరా నీకు ఆ దమ్ముందా అని చెప్పి నేను అడుగుతున్నా కానీ నాకు ఆ దమ్ముంది రా అన్నాడు అనుకో గిల్ల గిళ్లకి ఆడిపోవాలా అవునా పైకేదో సాంప్రదాయంగా ఉంటది కానీ మళ్ళీ సండేలో వచ్చినా సాటర్డే సండే ఈ రెండు రోజులు కనబడతా ఉండే సాటర్డే సండే ఎప్పుడైనా చూసారు మీరు రోజు బెంగళూరు పబ్లు క్లబ్లు లేదంటే గోవాలో మిడ్ నైట్ పార్టీలు ఫుల్గా టీకల దాకా తగియాల అబ్బో గట్టిగా అవుతుందంటే టాక్ అయితే విపరీతంగా తాగిపోతుండ విపరీతంగా ఆ ముఖం కూడా చూడండి ఉబ్బు ఉబ్బిపోయి ఉంటుంది ఎప్పుడూ కూడా కప్పలాగా కపల ఉబ్బిపోయి ఉంటుంది విపరీతంగా మంది వేసేసి మందు కైపులో కైపులో కూడా కొన్నిసార్లు మాట్లాడుతుండే కొన్ని కొన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మందు వేసే మాట్లాడుతుంది ఓ రెండు వేస్తుంది నీట్గా రెండు వెగ్లేసి కూర్చుంటది రెండు బెగలేసి కూర్చొని దానికి ఇష్టం ఇంకా ఇంకా రెండు బెగ్లేగానే మనంత వీరుడు వీరుడు లేడు అయ్యో జగన్మోహన్ రెడ్డి పెంచి పోషించేదే అలాంటి అండి గానే మొన్న మైలవరం వసంత కృష్ణ ప్రసాద్ గారు నిన్న మొన్నటి దాకా వైసీపీ పార్టీలోనే ఉన్నాడు ఆయన స్వయంగా మహాన్యూస్కి వచ్చి ఒక ఇంటర్వ్యూ చూడండి మీరు గంట నలభై నిమిషాలు ముప్పై నిమిషాలు ఉంటుంది క్లియర్గా జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు ఎత్తాడంట మీరు చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టండి లోకేష్ గారిని బూతులు తిట్టండి పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టండి అంటే బూతులు తిట్టేస్తే ఏంటంటే ఎందుకు లే ఇది రాజకీయాలు ఎందుకు రాజకీయాలు ఉద్దేశం వెళ్ళిపోతారేమో ఆ మైండ్ సెట్తో ఉండడనమాట ఇంకా రోజా పట్టుకుంది ఆ ఏం కాదులే నాకు భూమి ఎలాగ అలవాటే కదా రోజాకి ఎలాగ అలవాటే కదా నాకు పోయింది ఇవాళ ఏమంటే రేపు పొద్దురు ఓడిపోతే రోజే పరిస్థితుంది చెప్పనా మెచ్చ ఎత్తుకుంటుంది అడుక్కు తినాలండి ఖచ్చితంగా ఇప్పుడు ఎవరైతే కవిత ఎలా అయితే అరెస్ట్ అయిందో అలాగే రోజా చేసిన స్కాములు కూడా చిన్నవి కాదు చాలా ఉన్నాయి ఒక్కొక్కటి తవ్వుకుంటూ వస్తే అండి ఖచ్చితంగా ఏదో ఒక జైల్లో కూడా ఉంటుంది అందులో ఎలాంటి సందేహం లేదు ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా రోజాకి ఖచ్చితంగా జైలు చూస్తే కానీ ఈసారి మాత్రం నగరిలో రోజా ఖచ్చితంగా ఓడిపోతుంది ఇంకా అవకాశం లేదు ఇంకా అవకాశం లేదు ఎందుకంటే నగరి నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదు కానీ ఓన్లీ ఫేమస్ అయిందంటే ఆ ప్రజలు ఓట్లు రోజా మాత్రం బాగా సంపాదించుకుంది కానీ నగర నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదు ఖచ్చితంగా ఓడిపోతుంది ఈసారి గెలుపు మాత్రం తెలుగుదేశం కూటమి అభ్యర్థి పక్క ఆయన లెక్కేసుకోవాల్సింది ఆయన ఆయన గెలుపు నల్లేరు మీద నడకండి కళ్ళు మూసుకున్నా కానీ ఈజీ గెలిచేస్తాడు అందులో ఎలాంటి సందేహం లేదు ఎందుకంటే లాస్ట్ టైం ఒక ముప్పై వేలు నలభై వేలు మెజార్టీ వచ్చింది అనుకోండి ఇప్పుడు టైట్ ఉందర కొద్దా అనుకోవచ్చు లాస్ట్ టైం రెండు వేలే కదా ఏముంది రెండు వేలు ప్లస్ ఇంకోటి ఏంటంటే వ్యతిరేకత వ్యతిరేకత ఈసారి డిపాజిట్లు అయితే గొప్ప ఈసారి రోజాకి డిపాజిట్లు వస్తే గొప్ప అండి గొప్ప గొప్ప